అండి, నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని నలభై ఐదవ వార్డులో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరూ అందుకోసమని ఎంతో కృషి చేస్తున్నారు. అయితే మీ అందరికీ తెలుసు, నేను ఒక గత మూడు నెలలుగా ఇంటింటికి వెళ్ళి ప్రచారం అన్నది టీడీపీ కోసం చేస్తున్నాను. అయితే ఈ రోజుతో ఈ వార్డ్ మొత్తం ఎనిమిది బూతులుంటే ఆ ఎనిమిదో బూత్ కూడా కవర్ చేయడం అన్నది జరిగింది. అయితే ఇందాక సార్ చెప్పినట్టు ఇక్కడ ప్రజలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అది కరెక్ట్గా పెన్షన్ రాకపోవడం కానివ్వండి, లేకపోతే వేరే సదుపాయాలు ఏదైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఒక మంచి నీటి సరఫ సదుపాయం కానివ్వండి, లేకపోతే మంచి రోడ్లు కానివ్వండి, ఏవైతే వాళ్ళు ఇంకా బాగా జరుగుతాయి అనుకొని టూ థౌజండ్ నైన్టీన్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ని ఎన్నుకున్నారో అవి ఏవీ జరగలేదని వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. తప్పు చేశామని పాపం ఎంతో ఫీల్ అవుతున్నారు. డెఫినెట్గా టీడీపీ ఈసారి మంచి మెజార్టీతో వస్తుందని వాళ్ళు ఖచ్చి ఖచ్చితంగా చెప్తున్నారు. కానీ మీకు తెలుసు, ఎప్పుడో టీడీపీ చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల నిధులు నిండుంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్న నిధుల్ని, ఆ నిధులనంతా వీళ్ళు కాచేసి ఒక వంద రూపాయల వరకు తీసేసుకొని పది రూపాయలు మాత్రమే ఈ సంక్షేమ పథకాల పేర్లతో ఇవ్వడం అన్నది చేస్తూ వచ్చారు. కానీ న్యాచురలీ ఆ డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయండి? డెవలప్మెంట్ లేకుండా ఉంటే ఎన్నో రోజులు డబ్బులు లేవు, డబ్బులు ఉండవు. కాబట్టి ఇప్పుడు డబ్బులు లేక ఆ సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. ఆ మూడు వేల రూపాయలు కూడా రావట్లేదు. ఒక పది మందిని కలిస్తే ఐదు మంది మాకు రావట్లేదనే చెప్తున్నారు. కొంటి సాకులు చెప్తున్నారు, మీ కరెంటు బిల్లు పెరిగింది, లేకపోతే మీ ఇల్లు అక్కడ ఒకటి తేలింది, ఇలాంటివి ఏదో కొంటి సాకులు చెప్పి వాళ్ళకి ఆ మూడు వేలు కూడా ఇచ్చేటట్టు చేయట్లేదు. కానీ టీడీపీ ప్రభుత్వం మూడు వేలు కాదు, ఆ వృద్ధులకు నాలుగు వేలు, అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తాము అని ప్రామిస్ చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పింది, మేము అంత నాలుగు వేలు ఇవ్వలేమండి, మూడు వేల ఐదు వందలే ఇవ్వగలము, అది కూడా ఇప్పుడు కాదు, రెండేళ్ల తర్వాత, మూడేళ్ల తర్వాత, నాలుగేళ్ల తర్వాత చూస్తాము అని ఒక గాల్లో ప్రామిస్ అయితే చేశారు. అలాగే మీరు కానీ మనం అత్యంత మనకు కావాల్సిన కరెంటు సమస్య ఉద్యోగాలు. ఎంతోమంది పిల్లలు మనం ఇంటికి వెళ్ళిన ప్రతి చోట ఇంజనీర్లు, మెడి మెడికోజు, లేకపోతే ఎంఎస్సి, బీఎస్సీ ఇలా చదువుకొని చదువుకొని కష్టపడే పిల్లలు చాలామంది కనపడుతున్నారు. వాళ్ళంతా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇలా పాపం వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళకి ఆర్థికంగా అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకునే పరిస్థితి కూడా లేదు. కానీ వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లోనే ఉండడానికి కంఫర్టబుల్గా ఉండేటట్టు మనకి పరిశ్రమలు తీసుకురాబోతున్నారు. ఇప్పుడే కాదు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కూడా కియా మోటార్స్, రిలయన్స్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అన్ఫార్చునేట్లీ ఈ గవర్నమెంట్ వాటిల్లో సగాన్ని వెల్ వెళ్ళగొట్టారు. కానీ ఇప్పుడు బాబు గారు మళ్ళీ ఆ ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి ఇరవై లక్షల జాబ్స్ క్రియేట్ చేయబోతున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు, వాళ్ళందరినీ వెళ్ళగొట్టారు, జాబ్స్ అనేవి లేకుండా చేశారు, చివరికి డిఎస్సీలు కూడా అనౌన్స్ చేయకుండా ఉంచారు. బాబు గారు చెప్పారు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఫస్ట్ పేపర్ అన్నది నేను సైన్ చేసేది మెగా డిఎస్సి కో మెగా డిఎస్సికే.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.